తిరుపతి జిల్లా గూడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గూడూరు నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స చేయించుకోవడానికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన 8,52,743 రూపాయల 16 చెక్కులను గూడూరు శాసనసభ్యులు పాషం సునీల్ కుమార్ చేతుల మీదుగా లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతూ ఎంతో ఖర్చుతో కూడిన చికిత్స చేయించుకోవడం కోసం ఎమ్మెల్యేని సహాయం కోసం అడిగితే అడిగిన వెంటనే ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా తమకు ఆర్థిక సహాయం అందజేశారని, వారు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోమని ఈ సందర్భంగా ఎమ్మెల్యేకి వారు కృతజ్ఞతలు తెలిపారు.
ఎలక్ట్రానిక్ మీడియా వారందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను కొన్ని రోజులు ఆరోగ్యం బాగాలేక కాన్స్టిట్యున్సీలో అందుబాటులో లేకుండా ఉన్నాను. అది కూడా ఒక 5 రోజుల నుంచి అనుకుంటాను. ఈ లోపలే రకరకాల ప్రచారాలు, సగం మైన సునీల్ కుమార్కి ఉందని, శ్రీనివాస అమ్మాయిలో నాకు ఏదో భాగం ఉందని చెప్పి ఒక దాంట్లో రాయడం, ఇంకో దాంట్లో ఏదో ప్రకారంగా రాసే కార్యక్రమం. నేను చెప్పేది అంటే మన I news వారికి కానీ సివిఆర్ న్యూస్ వారికి కానీ మీరంటే నాకు ఎప్పుడు కూడా గౌరవం అయ్యా. మిమ్మల్ని ఎప్పుడు కూడా నేను వేరే విధంగా చూడను. వాస్తవాలు గుర్తించండి. ఇప్పుడు గవర్నమెంట్ ఆ యొక్క పార్టీని ఒకరికి అప్పచెప్పిన తర్వాత ఎమ్మెల్యేలది ఏముంటుంది పాత్ర, అది ఆలోచించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ కొత్తగా మళ్ళీ మాకు బాగా ఉంది. ఇప్పుడు అది గవర్నమెంట్ ఎవరికి ఇచ్చినప్పుడు 100 మంది మన దగ్గరకు వస్తారు. అక్కడ శ్రీనివాసమైన ఉంది, వాళ్ళతో మాట్లాడండి, మీరు ఎమ్మెల్యే కదా, మీరు చెప్తే వింటారు, లేదా మీకు కూడా దాంట్లో భాగం ఇస్తాము, 100 మంది వచ్చి మాట్లాడుతుంటారు నాతో. అది మామూలు సహజమే, దాంట్లో ఏం డౌట్ లేదు. ఒకసారి గవర్నమెంట్ ఒకరికి ఇచ్చిన తర్వాత దాంట్లో ఎవరు ఏలు పెట్టేదానికి కుదిరే పరిస్థితి కాదు. ఏలు పెడితే ఎటువంటి పరిస్థితో మీ అందరికీ తెలిసిన విషయం. కాబట్టి దయచేసి గతంలో దోచుకున్నవాడు దోచుకుంటే వాళ్ళ గురించి మర్చిపోయారు. కోట్లు దోచుకున్నాం మర్చిపోయి 2000 కోట్లు 3000 కోట్లు ఈ 5-6 నెలల్లో దోచుకున్నాం అని చెప్పి ప్రచారం. ఎందుకంటే నేను ఎస్సీ ఎమ్మెల్యేని, ఇక్కడ ఎస్సీ ఎమ్మెల్యేని ఈ విధంగా మీరు సివిఆర్ న్యూస్ వారు I channel వాళ్ళు అటు చూపించడం అనేది మంచి పద్ధతి కాదు నాయన. మీరంటే గౌరవం. వాస్తవంగా ఉంటే చెప్పండి. ఒకవేళ నాతో మాట్లాడి ఉంటారు, మాట్లాడకుండా ఉండరు. ఎమ్మెల్యే అయిన తర్వాత నా దగ్గరికి దొంగలు వస్తారు, ఎదవలు వస్తారు, మంచివాళ్ళు వస్తారు. నేను మాట్లాడాలి, నా ధర్మం కదా. ఎవరు వచ్చినా వాళ్ళ సమాధానం చెప్పాల్సిన ధర్మం ఎమ్మెల్యేగా నా పైన ఉంటుంది. అట్టనే ఎమ్మెల్యే వాళ్ళతో మాట్లాడాడు కాబట్టి ఎమ్మెల్యేకి దీంట్లో బాగా ఉంది అంతేలికి ఇచ్చేవాళ్ళంటే ఆల్రెడీ అలవాటు పడ్డ దొంగలు పంచుతారు ఎవరికైనా. కోట్లు కోట్లు తినేశారు పోయిన గవర్నమెంట్లో. ఇక్కడ గూడూరు కాన్స్టిట్యున్సీలో కోట్లు కోట్లు, అప్పుడు ఎవరు అడిగిన పరిస్థితి లేదు, ఒకరు కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. ఇప్పుడు మీరు ఏమైనా కావాలంటే వాళ్ళతో మాట్లాడుకోండి. నేను తోలుతుపోయి నా దగ్గరకు వచ్చి మీరు బ్లాక్మెయిల్ చేస్తే నేనేం చేసేది, నేనేం చేయలేని పరిస్థితి. కాబట్టి దయచేసి మీకు ఏమైనా ఉంటే అక్కడ అక్రమాలు జరుగుతుంటే ఏడీ గారిని అడగండి, ఏడీ గారు మీకు చెప్తాడు, లేకపోతే మీరు ఆపండి, మీకు అభ్యంతరం లేదు. అంతేగాని అది దయచేసి రాజకీయం చేయొద్దు. అది కాన గవర్నమెంట్ ఎవరికి ఇవ్వకుండా ఉండుంటే ఇలాంటి గుడ్ మీరు ఆరోపణలు చేసినా అది కొద్దిగా నమ్ముతారు జనాలు. అట్లా లేకుండా అది గవర్నమెంట్ తీసుకున్న తర్వాత ఒకరికి అప్పు చెప్పిన తర్వాత అవన్నీ వాళ్ళ కంట్రోల్లో జరుగుతుంది. అది మీకు కూడా తెలుసు, పోయినసారి ఏ విధంగా జరిగింది తెలుసు. అది మరి అంతా మరీ అన్యాయం కాకుండా ఏదో చేస్తూ ఉన్నారు వాళ్ళు కూడా. కాబట్టి వాటిలో ఎమ్మెల్యేల ప్రమేయం ఉండదు. అది మీకు వాస్తవం పరిస్థితి నేను తెలియజేస్తున్నా. మీరు బయటపడతారు, మేము బయటపడలేము, అంతే మాకు మీకు తేడా. కాబట్టి ఆలోచించుకోమని చెప్పి సివిఆర్ వాళ్ళకి తెలియజేస్తున్నా. మీరు మళ్ళీ నేనేదో మిమ్మల్ని విమర్శించే పరిస్థితి నేను చేయను, ఎందుకంటే మీకు కూడా తెలుసో తెలియదు, ఎవరో చెప్పిన మాటలు నమ్మి మీరు చేశారు. మీతో మాట్లాడిన వాళ్ళు ఎవరు నాతో ఆల్రెడీ మాట్లాడి ఉన్నారు. మాట్లాడి నేను చెప్పా, ఒకటి మాట్లాడతానే పిలిపించని చెప్పా. సరే మీరు ఏ భాగాలు ఉన్నాయో ఏమున్నాయో మీకు వాళ్ళకి మధ్య ఏమున్నాయో ఆ దేవుడికి తెలియాలి, మాకు తెలియదు. మేము మైనింగ్ వ్యాపారస్తులం కాదు, మాకు మైనింగ్తో మా సంబంధం లేదు. కాబట్టి అది అర్థం చేసుకోమని తెలియజేస్తాం. మా వాళ్ళు కూడా కొంతమంది దాంట్లో భాగస్వామ్యం ఉన్నారు. అంటే మాతో ఉంటానే ఏదో ఆడేదో లబ్ధి పొందాలని చెప్పి ఈ విధంగా బ్లాక్మెయిల్ చేసే వ్యవహారం చేస్తున్నారు. ఇలాంటి బ్లాక్మెయిలింగ్ వాటికి నేను భయపడేవాడిని కాదు, అది గుర్తుపెట్టుకోండి. నేను సపరేట్గా ఉంటాను. మీరు ఎన్ని తప్పుడు రాతలు రాసినా, ఎన్ని సునీల్ కుమార్ గొంతు దీన్ని ప్రచారం చేసినా ఇది మాత్రం వాస్తవం కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆయన మళ్ళీ చెప్తున్నా, మీదేమైనా ఉంటే వచ్చి మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు, నేను ఉంటాను. మీరు సివిఆర్ న్యూస్ వాళ్ళు లేదా I news వాళ్ళు వచ్చి మాట్లాడమని తెలియజేస్తున్నా. అట్లాగే కోట మండల పార్టీ ప్రెసిడెంటు మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలామంది గతంలో అనుకుంటున్నారు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఏం జరుగుతుందో కూడా మీకు చెప్తా. ముఖ్యంగా గూడూరులో సాగరమాల రోడ్డు సిబిఐసి కింద ఇక్కడ చెన్నై నుంచి బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడారు వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. దీంట్లో నియోజకవర్గంలో మొత్తం 735 ఎకరాలు ఈ ప్రాజెక్ట్ జరుగుతుంది, సాగరమాల ప్రాజెక్టు. ఈ యొక్క కృష్ణపట్నం పోర్ట్ నుంచి చెన్నై బెంగళూరుకు 4 లైన్స్ 6 లైన్స్ రోడ్లు ఇప్పుడు వేస్తున్నారు, మీరు చూస్తున్నారు, అవి కూడా అంతా కూడా వేస్తున్నారు. ప్రాజెక్టు విలువ వచ్చి 1356 కోట్లు. ఎంత? 1356 కోట్లు. అట్లాగే అది ఒక ప్రాజెక్టు, సాగరమాల రోడ్డు ప్రాజెక్ట్ అయితే, ఏఎంఆర్ రోడ్డు అంటే ఈ దేశంలోనే బ్రహ్మాండమైనటువంటి ఏఎంఆర్ సంస్థ, కన్స్ట్రక్షన్ సంస్థ వాళ్ళు ముఖ్యంగా ఈ మోవిడ్ నుంచి కండలేరు గ్రీక్ వరకు 4 లైన్ల రోడ్డు వేస్తున్నారు. అది కూడా దాదాపు పూర్తి వచ్చింది. దాదాపు 7.5 కిలోమీటర్లు వేస్తున్నారు. ఈ ప్రాజెక్టు విలువ 220 కోట్లు. ఈ ప్రాజెక్టు విలువ 220 కోట్లు. తర్వాత ఇంకోటి ఏంటంటే మెగా వాళ్ళు, ఈ మెగా కంపెనీ వారు ఈరోజు వరగల్ జంక్షన్ నుంచి తూర్పు కనుపూరు వరకు 4 లైన్స్ తూర్పు కనుపూరు నుంచి సౌత్ గేట్ వరకు, పోర్టు వరకు దాదాపు 6 లైన్ల రోడ్లు వేస్తున్నారు. దాదాపు 34 కిలోమీటర్లు వేస్తున్నారు వీళ్ళు మన మెగా వాళ్ళు. ఈ ప్రాజెక్టు విలువ వచ్చి 686 కోట్లు. అట్లాగే ఆప్కో ఈ కంపెనీ వారు గూడూరు, రుద్రవరం, నెల్లూరుపల్లి, కొత్తపాలెం వద్ద నుంచి కర్లపూడి, తూర్పు కనుపూరు మీదుగా 6 లైన్స్ రోడ్డు వేస్తున్నారు. దాదాపు 18 కిలోమీటర్లు 6 లైన్స్ రోడ్డు వేస్తున్నారు. ఈ ప్రాజెక్టు విలువ 450 కోట్లు. ఇన్ని కోట్లతో ఈరోజు మన గూడూరు నియోజకవర్గం అభివృద్ధి బాటలో నడుస్తుంది. దీంట్లో ఏమీ లేదు. ఇవి చెప్పకుండా, ఈ అభివృద్ధి కార్యక్రమం చెప్పకుండా పత్రికా మిత్రులు ఎంతసేపుడికి క్వార్జీ, ఇసుక, సిలిక, ఈ 5 సంవత్సరాలు ఆడైపోయారా మీరు విలేకరులారా? ఎక్కడున్నారు మీరు? ఛానల్స్ ఎక్కడున్నాయి? ఇప్పుడు వచ్చేసింది అంతలేక మీకు బాధ అంతా. నాకు అర్థం కావట్లే. అంటే మీకు ఎస్సీ ఎమ్మెల్యేలు, ఎస్సీ కాన్స్టిట్యున్సీ అంటే మీకు అంత చులకనగా కనిపిస్తున్నాము. మేము మనుషులే కదా, మేము కూడా అందరితో పాటు గెలిచిన వాళ్ళే కదా, అందరితో పాటు మాకు కూడా ప్రజలు ఓట్లు వేశారు కదా, మేము ఒక అందుబాటులో ఉంటున్నాం కదా, అందరిలాగా మేము అందుబాటులో లేకుండా పోలే కదా, అందుబాటులో ఉంటున్నాం, ప్రజలకు సమాధానం చెప్తున్నాం, వచ్చిన వాళ్ళతో మాట్లాడుతున్నాం, మ్యాక్సిమం అధికారులతో మాట్లాడి అయ్యే పనులు చేస్తున్నాం. ఈరోజు మొత్తం మీద మేము గెలిచిన తర్వాత ప్రతి మండలంలో 3 కోట్లు అంటే దాదాపు 5 5 3 15 కోట్లు ప్లస్ అదనంగా లింక్ రోడ్లకు 5 కోట్లు, 20 కోట్ల రూపాయలతో ఆల్రెడీ వర్కులు పూర్తి చేసేసాం. తర్వాత మళ్ళీ ఇప్పటి నుంచి ఇంకొక 5 3 15 కోట్లు, 5 20 కోట్లతో మళ్ళీ ఎన్ఆర్ఐఎస్ పనులు చేస్తూ ఉన్నాం. ప్రతిపాదన పంపిస్తున్నారు మా వాళ్ళందరూ కూడా. అలాగే ఇరిగేషన్లో దాదాపు 16-17 కోట్ల రూపాయలు ఇరిగేషన్ పనులు చేస్తున్నాం మేము. అంటే గతంలో ఎప్పుడన్నా చూసారా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎక్కడైనా ఈ పనులు చేసినటువంటి వాతావరణం కనిపించిందా? మేము గెలిచిన సంవత్సరానికే ఇన్ని కోట్ల వర్కులు మేము చేస్తూ వస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన, పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో, మోడీ గారి ఆశీర్వాదంతో. కాబట్టి దయచేసి డెవలప్మెంట్ కూడా చెప్పని చెప్పి మా ఛానల్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా. నేను మీ గౌరికి శత్రువుని కాదు నాయన, ఎవరితోన్నా బాగా మాట్లాడతాను. అంతేగాని మీరు నా పైన అవాంతరంగా ఏదంటే అది చెప్పి ప్రచారం చేయొద్దయ్యా బాబు. చేసినందువల్ల నేను దూరం అయితే పేదవాడు ఇబ్బంది పడతాడు. కాబట్టి పేదవాడిని ఇబ్బంది పెట్టాలంటే మీ ఇష్టం, అంతకన్నా మీకు నేను చెప్పేది లేదు. కాబట్టి దయచేసి పత్రికా మిత్రులందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా, చేతి దండం పెట్టి తెలియజేస్తున్నా, పొలిటికల్ ఉంటే పొలిటికల్ కానీ మీరు కావాలని ఈ విధంగా చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. ఏదైనా ఉంటే రాండి, మాట్లాడదాం. వాళ్ళ తప్పు నేను చేస్తుంటే ఖచ్చితంగా ఒప్పుకుంటా, అయ్యా నేను తప్పు చేశాను బాబు, ఇంకేదైనా జరగదా తప్పుని చెప్తా, అంతేగాని చేసిన తప్పుని చేయలేదని చెప్పి నేను మొండిగా వాదించేవాడిని కాదని చెప్పి ముఖ్యంగా మా సివిఆర్ ఛానల్ వారికి, I news వారికి తెలియజేస్తున్నా. వాళ్ళతో విలేకరులతో కూడా నేను మాట్లాడతా, అసలు ఎందుకు రాస్తున్నారో ఏందో, నా పైన నేను కుట్ర జరుగుతుందో నాకే అర్థం కావట్లే. జరిగేది మీకు అందరికీ తెలుసు కదా. మైను శ్రీనివాస మైను మీకు తెలియదు ఏముంది నాయన, గూడూరులో ఉన్న మైనులు శ్రీనివాస మైను, మిగతా ఇంకో మైన్ ఏదో ఒకటి ఉంది అక్కడ, ఏడో ఏదో ఊర్లో ఇంకో మైన్ ఉంది. ఆ మైన్లు కూడా మాకు సక్రమంగా తెలియదు. ఇప్పుడు ఇంతకుముందు సిండికేట్ కానప్పుడు, గవర్నమెంట్ అయినప్పుడు చాలామంది ఇటుకు వెళ్తున్నారు, దాంట్లో డౌట్ ఏముంది, ఎత్తలేదు నేను చెప్పనే. ఎవడంటే వాడు అంటే అలవాటు పడ్డ ప్రాణాలు, గతంలో అలవాటు పడ్డ ప్రాణాలు, ఇవన్నీ గతంలో అలవాటు పడ్డారు కాబట్టి కంటిన్యూ చేశారు. మా వాళ్ళు చేయాలంటే భయం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ పనులు చేయాలంటే భయం. ఎక్కడ ఊరికి చెప్తారు, గురువు అటు చేస్తాను గురు ఇటు చేస్తాను గురు అంటే ఆడకపోయి ఒకటి వచ్చేస్తాం. అంటే మాకు అంత తరిపేదు నైపుణ్యం మాకు లేదు. అయితే నోటి మాటలు ఎక్కువ మాకు, ఈ నోటి మాటలు ఇబ్బంది వస్తున్నాయి మాకు, అంతకని ఇంకేం లే. ఏమైనా మాట్లాడారనుకోండి, కానీ ఓకే చేద్దాం కానీ అంటున్నాం. దాన్ని పట్టుకొని అబ్బారే ఎమ్మెల్యే చేద్దాం అన్నారు, అబ్బా ఎమ్మెల్యేకి సంబంధం ఉంది, అబ్బా పలానా చెంచురామ చేద్దాం, చెంచురామకి సంబంధం ఉంది. అట్లా మాకు ఆ నోరు మాటలు తప్ప మాకు ఉన్న వాస్తవ పరిస్థితి మాకు అంత డీప్గా మా పరిస్థితి లేదు నాయన. కాబట్టి మీకు ఏదైనా ఉంటే మైన్లు ఎవరెవరికి వచ్చాయో మీకు తెలుసు, వాళ్ళతో బంగారంగా మాట్లాడండి, మేము మీకేమి అడ్డం రామని చెప్పి మీరు కూడా బతకాలా, మీరు బతకూడని చెప్పడంలే, మీరు కూడా బతకాలా, మిమ్మల్ని కాదని నేనేం చేయట్లేదు. ఎందుకంటే పాపం మీరు కూడా అందరూ పేద కుటుంబాలని వచ్చిన వాళ్ళు కాబట్టి మిమ్మల్ని ఏం తప్పని ఎప్పుడు కూడా చెప్పను. కాబట్టి దయచేసి నా మీద మాత్రం ఊరికే అబద్ధాలు కలిగినటువంటి ప్రచారం చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. లేకపోతే ఆధారాలు లేకుండా, లేకపోతే ఎస్సీ ఎమ్మెల్యే రాజకీయాలు చేయలేను ఆయన. అయితే మామూలుగా గత ఎమ్మెల్యేలాగా ఉండమంటే ఉంటా, నేను కూడా గమ్మునుండి ఏమైనా పని ఉంటే నన్ను అడగబాకండి, మా కిరణ్ అడగండి, లేకపోతే మా రాజు గారిని అడగండి, మా పుణ్యసేన గారిని అడగండి అని ఉండమంటే ఉంటా. ప్రజలు యాక్సెప్ట్ చేస్తే ఎమ్మెల్యే గారు మేము మీ దగ్గరికి వస్తే మీరు మా పని చేయొద్దని వీలు లేదు, మీకు సంబంధించిన వాళ్ళు మేము వాళ్ళ దగ్గర పోతాం, పెద్దవాళ్ళ దగ్గరికి, నేను వాళ్ళ దగ్గర చేయించుకుంటాను. ప్రజలు కానీ యాక్సెప్ట్ చేస్తే నేను ఉంటా, నాకేం ప్రజలు గెలిపించారు నన్ను, వాళ్ళ ఇష్టమే నా ఇష్టం. అంతేగాని నేను వచ్చి నేను మీకు చేస్తాను నేను చెప్పను. కాబట్టి ఆ విధంగా ఉండమంటే ఉంటా, నాకే ఆరోగ్యం కూడా సరిలే నాకు, కాబట్టి ఇంకా ప్రశాంతం విశ్రాంతిగా ఉంటా. ఏమైనా ఉంటే వాళ్ళకి రెఫర్ చేస్తా, మా పార్టీ పెద్దవాళ్ళందరికీ మీరే చేసుకోండి ఆ పనులు, నాకు ఎందుకు నాయనా చెప్పేస్తా. అదన్నా ఓకే అంటే వెల్ అండ్ గుడ్. సరే, ఏదైనప్పటికీ ఈరోజు ఈ రాష్ట్రంలో నిన్న మనం పెద్దలు మా శ్యామన్న వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టినట్టున్నారు, దీనిపైన ఏదో అన్యాయం జరిగిపోతుంది పోతుంది. అయితే ఒకటి వాస్తవం మేము తెలియజేయాల్సిన అవసరం ఉంది. నిన్న ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు కూడా గతంలో మీరందరూ కూడా ఇక్కడ చర్మం సంబంధించినటువంటి ఒక ఫ్యాక్టరీ వస్తుంది కొత్తపట్నంలో, అది పెట్టమని చెప్తే మేము కూడా ఆ రోజు వ్యతిరేకించాం, దాన్ని పక్కాగా వ్యతిరేకించాం. మేము కూడా ఆర్డీఓ ఆఫీసు ధర్నాలు చేసాం, అది పెట్టకూడదు, దానివల్ల ప్రజలకు చాలా ఇబ్బంది అని చెప్పి చేసాం ఆ రోజు. ఎందుకు చెప్తున్నానంటే అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా ప్రజల్ని ఇబ్బంది పెట్టే పనుల్లో ఎప్పుడు కూడా మేము ముందుండే సమస్య లేదు. ప్రజలకు ఇబ్బంది అయితే ముందుంటాం. ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే క్రిప్ సిటీ ఏపీఐఐసి ద్వారా చిల్లకూరు కోట మండలాల్లో 10,502 ఎకరాలు సేకరించారు మొత్తం మీద. దాంట్లో ఫేజ్ 1 కింద క్రిప్ సిటీ వాళ్ళు దాదాపు 2,500 ఎకరాలు మనకి ఫస్ట్ ఫేజ్ కింద ఈరోజు దాన్ని కేటాయించారు వాళ్ళకి. ప్రాజెక్టు విలువ వచ్చి 1,173,40,27,000 రూపాయల ప్రాజెక్టు విలువ. అట్లాగే ఇది 14/2/2004న ఇది ప్రారంభించారు. ఇప్పుడు 14/2/2024. ఎవరు గవర్నమెంట్ అది? ఎవరు గవర్నమెంట్? వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. అర్థమైంది కదా. తర్వాత ఇది మొత్తం 2027లో పూర్తి చేయాలని చెప్పి అది వ్యవహారం ఉంది. మొట్టమొదట గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఇదే క్రిసిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి 400 ఎకరాలకి చాలు డబ్బులు మాకు, అంతకన్నా ఎక్కువ వద్దు, 3-4 లక్షలు ఇచ్చినా సరిపోతుంది అనేటువంటి మాటలు మాట్లాడిన మాట కావాలంటే వాళ్ళనే క్రిసిటీ వాళ్ళని అడగండి, ఎందుకు నేను చెప్పడం లేదు. ఆ రోజు ఆ విధంగా మాట్లాడారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మేము వచ్చిన తర్వాత ఈరోజు ఆ 3 లక్షలు 4 లక్షలని 8 లక్షలు పెంచాం. ఇక్కడ చరిత్రలో లేదు, 8 లక్షలు పెంచాం ఒక్కొక్కరికి, ఒక ఎకరాకి 8 లక్షలు పెంచాం ఈరోజు. అట్లాగే దాదాపు 400 మందికి 400 ఎకరాలకి మన వాళ్ళకి దాదాపు ఈరోజు మేము 971 మందికి ఈరోజు ఎకరాలకి ఈరోజు ఆర్థిక సాయం చేస్తూ ఉన్నాం. దాదాపు ఒక 200 ఎకరాలకి ఇచ్చేసాం, మిగిలిన కూడా ప్రాసెస్ జరుగుతూ ఉంది. అంటే మేము ఎక్కడ ఏం తక్కువ చేయలే కదా. అయినా మేము ఒకటి చెప్పాం, మీటింగ్ పెట్టాం, ధైర్యంగా వెళ్ళాం. అయ్యా బాబు, మీ ఊర్లో 100 ఎకరాలు ఉంటే 80 ఎకరాలు పట్టా కంటే, పట్టా అంటే అంత అసైన్మెంట్లే, అదేమి గవర్నమెంట్ పట్టా ఎక్కర్లేదు, అంతా ఆగుపోయి చేసిన వాటిలే. మీరు ఎవరైతే సాగు చేస్తున్నారో ఆ సాగు చేసిన వాళ్ళు ఒక 100లో 80 ఎకరాలు ఉంటే 20 ఎకరాలు సాగులో లేకపోతే ఈ 80 ఎకరాల వాళ్ళు డబ్బులు తీసుకోండి, ఆ 20 ఎకరాల్లో కూడా తలా కొద్దిగా ఇవ్వండి, దానికి మీరే ఊర్లో కమిటీలు వేసుకోండి, మీరే పెద్ద మనుషులను ఒక 5 మందిని పెట్టుకోండి, ఎవరైతే దిక్కులేని ఉంటారో ఎవరైతే ఇల్లు వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి బహిరంగంగా ఎవరు పెట్టరు, నేను పెట్టి మీటింగ్ పెట్టి చెప్పా.
కానీ అది కొంతమంది అది పడలా. ఎందుకంటే మాకు పొలం లేకపోయినా మాకు ఇండి ఎట్టిస్తారా, అసలు ఈడమే గవర్నమెంట్ ల్యాండ్ ఈడమే గొప్ప, అయినా మీరు సాగు చేసుకోకుండా ఎన్ని మొత్తం ఇదే అడివంతా నాదేనంటే అడివంతా అయ్యాలంటే సాధ్యమవుతుంది ఎవరికన్నా? సిటీ వస్తుంది, పరిశ్రమలు వస్తున్నాయి, స్వాగతించండి. తర్వాత మొన్న వాళ్ళు రోడ్లు వేస్తుంటే వాళ్ళు పైర్లు వేసుకున్నారు, శనగ పంట వేసుకున్నారు. అది కొద్దిగా ఇబ్బంది అయింది వాస్తవం, దాంట్లో ఏం డౌట్ లేదు, ఇబ్బంది అయింది. వాళ్ళకు కూడా గట్టిగా మాట్లాడి నష్టపరిహారం కూడా ఇప్పించాం సపరేట్ పంటకి. అంటే డబ్బులు ఎకరాకి డబ్బులు కాకుండా, ఎకరాకి 8 లక్షలు కాకుండా ఆ పంటకి ఎకరాకి 15,000 రూపాయలు డబ్బులు ఇప్పించాం. మేము గవర్నమెంట్తో మాట్లాడి, మా సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి డబ్బులు ఇప్పించాం. తర్వాత నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఎంత అన్యాయం జరిగిపోతుంది, మోడీ గారు అమిత్ షా గారు పేదల యొక్క భూముల పైన ఫ్యాక్టరీ కట్టమన్నారా? పేదల యొక్క భూముల పైన ఫ్యాక్టరీ కట్టేటంటే అవ్వాలంటే మోడీని ఈరోజు ప్రజలు గెలిపించరు నాయన. ఈరోజు కాశ్మీర్లో జరుగుతున్న విషయం చూడండి, మోడీ గారు ఎంత స్ట్రాంగ్. మోడీ గారికి అసలుకి ఈ విషయంలో సహాయం చేయమంటాడు తప్ప ఇటువంటి పనులు చేయమని చెప్పరని చెప్పి నేను మళ్ళీ అన్న వాళ్ళకి తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి ఈ విషయంలో రాజకీయం చేయొద్దన్నా, ఏమైనా ఉంటే మాట్లాడండి. ఇప్పుడు ఉదయాన్నే అక్కడ ఫోన్ చేసి ఒక 10 ఎకరాలకి ఇంకా డబ్బులు ఒక్కొక్క ఎకరాకి ఇంకో 10,000 రూపాయలు ఏమని చెప్పి మా నాయకుడు ఫోన్ చేశాడు. ఇస్తానని చెప్పాను, ఇప్పిస్తామని చెప్పాను. ఎందుకంటే పేదవాడి విషయంలో ఎక్కడ నువ్వు కాంప్రమైజ్, ఎవరితోనో పోరాడతాం, దాంట్లో ఏమి క్లిఫ్ సిటీతో కాదు ఎవరితోనో పోరాడతాం. కానీ క్లిఫ్ సిటీ వాళ్ళు బ్రహ్మాండంగా ఈరోజు వర్కులు చేస్తూ ఉన్నారు. అది central government project, state government project కూడా కాదు. కాబట్టి మనకు అవసరం అంటే మీ 5 సంవత్సరాల్లో ఒక్క పరిశ్రమ కూడా మీరు తేలా, అది అర్థం చేసుకోండి. వచ్చిన పరిశ్రమనే సరే అది ఇబ్బందికరమైన పరిశ్రమ, దాన్ని తిప్పి పంపించేశారు. మళ్ళీ మాకు ప్రపోజల్ వచ్చినా నేను డైరెక్ట్గా చెప్పాను, ఈ తోళ్ల పరిశ్రమని మా దగ్గర పెట్టేదానికి వీల్లేదు. మామూలుగా ఎవరు చెప్పరు, గవర్నమెంట్లో ఉన్న తర్వాత గవర్నమెంట్ చెప్పేది వినాలి ఎమ్మెల్యేలు. కానీ నేను రిక్వెస్ట్ చేసుకొని చెప్పుకున్నా, ఈ పరిశ్రమ మాకు వద్దు సార్, మార్చి కావాలంటే తోళ్ల పరిశ్రమ కాకుండా వేరే పరిశ్రమ పెట్టండి సార్ అని మా లీడర్స్కి రిక్వెస్ట్ చేసుకున్నా. ఎందుకంటే ఉన్న పరిస్థితి నాకు తెలుసు కాబట్టి. మామూలుగా వేరే వాళ్ళు అయితే పెట్టండి అంటాడు, ఎందుకంటే గవర్నమెంట్ని మాట్లాడి ఉండలేరు కదా. కానీ వాస్తవ పరిస్థితి కూడా వచ్చి పిల్లీల మాణిక్యరావు గారు నాతో మాట్లాడి, సునీల్ అక్కడ పరిశ్రమ పెట్టండి వద్దన్నా, మేమందరం వ్యతిరేకించామన్నా అంటే నేను వస్తాను చూస్తానంటాడు, రాన్నా, కానీ ఆ పరిశ్రమ తప్ప వేరే పరిశ్రమ అయితే ఇంకా సంతోషం అన్నా అని చెప్పి, అట్లే సునీల్ అది వద్దులే వేరే పరిశ్రమ ప్రతిపాదన చేస్తా ఉన్నాడు, వస్తాను నేను త్వరలో అన్నాడు. ఈ నెలాఖరులో ఖచ్చితంగా ఆయన వస్తారు. వచ్చిన తర్వాత స్థలం చూసి గతంలో పరిశ్రమకి కేటాయించిన స్థలం చూసి అక్కడ వేరే పరిశ్రమ పెట్టేదానికి ప్రతిపాదన సిద్ధం చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి నిన్న మీటింగ్ పెట్టినటువంటి పెద్దలకి రిక్వెస్ట్ చేస్తున్నా, నేనేం వేరే వాడిని కాదు, నేను మీ సొంత వాడినే, గూడూరు వాడినే. ఆ రైతులు కూడా మనోళ్లే, మన గూడూరు కాన్స్టిట్యున్సీ సంబంధించిన వాళ్ళే. వాళ్ళు ఇబ్బంది పడితే నేను కూడా చూస్తూ ఊరుకునే పరిస్థితి కాదు. నేనైతే దీన్ని రాజకీయం చేయనన్నా, ఏదైనా సలహాలు చెప్పండి, ఖచ్చితంగా నేను జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తానని తెలియజేస్తున్నా. అయితే జిల్లా కలెక్టర్ గారిని ప్రశంసించాలి. జిల్లా కలెక్టర్ గారు మంచి మనసు చేసుకొని ఆ 900 చిల్లర మంది 8 లక్షలు, అది 8 లక్షలు ఇవ్వడం అంటే.